మీ మ్యూచువల్ లో ప్రజలు పెట్టుబడి పెట్టిన ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడ దానికి నా బ్యాంకుకి సంబంధమే లేదు సార్ ఫార్మ్ మీద మీ బ్యాంక్ పేరు రాసి ఉంది యో బ్యాంక్ రిలై మ్యూచువల్ ఫండ్ అని అందులో మా సార్ నలభై పర్సెంటే మిగతా అరవై పర్సెంట్ బాధది సార్ పోనీ నేను అర్థమయ్యేలా చెప్పనా ప్లీజ్ సార్ మా కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అన్నదమ్ములు లాంటివి తమ్ముడు తప్పు చేస్తే అన్నం చేస్తాడు బాబు నా తమ్ముడు తప్పు చేస్తే ఇలాగే కొట్టి మరీ అడుగుతా ఉదాహరణ తప్పు చెప్పాను క్లియర్ గా అర్థమయ్యేలా ఇంకో ఉదాహరణ చెప్తాను జీవితంలో పైకి వస్తాడని ఓ పిల్లాన్ని దత్త తీసుకుంటావు వాడు బేవర్స్ అయితే మనం ఏం చేస్తాం చెప్పండి సరిగ్గా పెంచడం తెలియనప్పుడు ఎందుకు నా దత్త తీసుకోవడం ఉదాహరణ లేదు సార్ తిన్నగా విషయానికి వస్తాను మాకు నలభై పర్సెంట్ లాసేగా అప్పుడు ముందు నువ్వేగా అడిగి ఉండాలి మీరే మాట్లాడుకోండి వైలెన్స్ తప్పు చేయి చేసుకోకూడదు కరెక్ట్ గా సమాధానం చెప్పలేదంటే కొట్టచ్చని అగ్రిమెంట్ లో ఉంది సంతకం పెట్టారు చెప్పండి డబ్బు ఎక్కడా నీ చెప్పేది అర్థం కావట్లేదా నేను మీలాగా లాస్ అయిన వాడినే నన్ను అడిగితే ఎలా చెప్పను అయితే మరి ఎవరిని అడగాలి ఆ మ్యూచువల్ ఫండ్ చైర్మన్ హర్షాని కదా అడగాలి ఓ ఆయన అడగాలన్నమాట అప్పుడు మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఓనర్ హర్ష ఎక్కడున్నా సరే షోకి రావాలి తర్వాత చైర్మన్ వచ్చే వరకు చిన్న విరామం తీసుకుందాం చూసావా అసలే వడ్డీ ఎలా కట్టాలని ఆలోచిస్తుంటే వాడెక్కడ వీడెక్కడ నన్ను అడుగుతావేంటి పోయా చెప్పు శంకర్ డబ్బులు ఇస్తాను విషయం కొంచెం పెద్దది ఉదయం నాలుగింటి సహాయం పొట్టు తీసుకుని లోనికి వెళ్ళాడు సార్ సార్ సరిగా చైర్మన్ బ్యాంక్ వచ్చి వెళ్ళిన అన్ని రోజులు సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అయింది అదే డేట్ రోడ్డు మీద ట్రాఫిక్ కెమెరాస్ లో రికార్డ్ అయి కదా ఆ ఫుటేజ్ తీయండి సార్ తరువాతి చైర్మన్ రాక ఆలస్యం అవుతున్నందువల్ల వాడుకుదారులు యో బ్యాంక్ కి సంబంధించిన సమస్యలుంటే అడగచ్చు అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వేలు వేసి ఉంచాను పది నెలల తర్వాత డబ్బులు తీయడానికి వస్తే అకౌంట్ లో ఏమీ లేదు అడిగితే ఏదేదో చెప్తున్నారు జీరో బ్యాలెన్స్ అకౌంట్లు అని క్యాన్సిల్ అయ్యాయి మినిమం ఐదు వేలు అకౌంట్ లో ఉండాలి అకౌంట్ లో ఐదు వేలు ఉండేదిగా సార్ ప్రతి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు ఐదు వేలల్లో మొదటి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉంటుంది ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేదుగా దానికి ప్రతి నెల ఐదు వందల పది నెలల్లో ఐదు వేల రూపాయలు కాదు ఇప్పుడు ఆవిడే కదా మాకు డబ్బులు ఇవ్వాలి ఇస్తారు కుండీలో వేసి వచ్చిన డబ్బు అలాగే ఉండేది కదయ్యా సార్ ఫోన్ చేసి టార్చర్ పెట్టి క్రెడిట్ కార్డు అంట కట్టారు సార్ ఇంతకు ముందు అయితే ఫ్రెండ్స్ నాటికి తీసుకుని మేనేజ్ చేసేవాడిని కార్డు ఉంది కదా అని యాభై వేలు స్వైప్ చేశాను ఈ రోజుకి మూడు లక్షలు అప్పుంది తీర్చలేకపోతున్నాను సార్ చక్రవడ్డీ తీసుకునేవాడైనా అడిగితేనే అప్పు ఇస్తాడు వీళ్ళు ఫోన్లు చేసి చేసి ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అప్పులు అంట కట్టి తీసుకున్న లోన్ ఎప్పుడో కట్టేశాను సార్ ఇంకా నాలుగేళ్ళు కట్టాలి వడ్డీ ఎక్కువైంది అంటున్నారు సార్ మీరు మొదలు పెట్టండి సార్ ఇప్పుడు కూడా కొట్టు అరే అంటున్నావు డబ్బులు ఇవ్వవు కదా ఎందుకు చూస్తున్నావు అగ్రిమెంట్ లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి అన్నిటినీ చదవాలి సార్ అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టమన్నారు సార్ సంతకం పెట్టాను అందులో ఏం రాసిందో నాకేం తెలుసు చదవకపోతే బ్యాంక్ ఎలా రెస్పాన్సిబుల్ ఇప్పుడు ఎందుకు ఇంకా రాలేదు అయితే నన్నెందుకున్నాం హర్ష ఇక్కడికి పదిహేను నిమిషాల్లో రాకపోతే కొట్టచ్చు అగ్రిమెంట్ లో చదివి చూపించండి మేనేజర్ సార్ దానికి నేనెలా బాధ్యున్న అవుతాను చెప్పండి మీరే కదా చదివి సంతకం పెట్టుండాలి సార్ ప్రజల డబ్బు ఇరవై ఐదు వేల కోట్లు ఏమైంది ఈయన కూడా నలభై పర్సెంట్ లాస్ సార్ స్టేషన్ లో విచారిస్తాం ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉన్నావు గొప్పోళ్ళని కొట్టడం అంటే వెయ్యి రూపాయలు దొంగిలిస్తే పట్టు కొడతారు ఇరవై ఐదు వేల కోట్లు దొంగిలిస్తే చూసి భయపడతారు మొదలెట్టండి సరిపోలా త్వరగా

లాస్ అయింది ఎలా మా సార్ పెట్టుబడి పెట్టేటప్పుడు మ్యూచువల్ ఫండ్ సెట్ మార్కెట్ రిస్క్ అని చెప్పే కదా సార్ వీళ్ళ రిప్స్ జాయిన్ చేస్తున్నారు నిజమా ఓ రేపుకి ఫోన్ చేయండి సరే సార్ హలో యువర్ బ్యాంక్ శ్రావణ్ ఎవరు సార్ నమస్కారం నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి చేసేద్దాం సార్ కొత్తగా ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది అందులో వేద్దాం సార్ అది రిస్క్ అని ఏ పిచ్చోడు చెప్పాడు డబ్బుకి నేను గ్యారంటీ

ఇదంతా నీ ట్రైనింగ్ మీ వెబ్సీకి టార్గెట్లు పెట్టి పరోక్షంగా తప్పు చేయమని రెచ్చగొడుతున్నారు సి మా కస్టమర్స్ మోసం పోలేదు మోసపోలేదు మా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు మేము సునీల్ అనే వ్యక్తి బ్రోకరేజ్ కంపెనీ ద్వారా షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేశాం లాస్ అయితే అంతే సార్ ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టి షేర్ మార్కెట్ లో ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టి కదా అది మీరు సునీల్ సార్ అడగాలి ఓ ఆయన్ని అడగాలన్నమాట మిస్టర్ సునీల్ ఎక్కడున్నా షోకి రావాలి హలో ఆయన ఇండియాలో లేరు ఆయన మొరేషియస్ లో ఉన్నారు కాదే పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్ లో కార్ డిక్కీలో పడుకుని ఉండడం చూసేనే సడుగుతున్నాను చెప్పకపోతే గొంతు కోసి సముద్రంలో పారేస్తాను ముందు వేసీ సరే పోడి అడిగారు ఆ తర్వాత వేరే టీం వచ్చి మూడు కోట్లు ఇచ్చి మూడు కోట్ల అవును రెండు టన్ల ఆర్డిఎక్స్ వేరే వైజాగ్ వైజాగ్ లో ఒక ఏరియానే ఉండదు చూడు కదా ఈ విషయం ఎవరికి తెలియకూడదు సిటీ అల్ల కల్లోలబోతుంది బ్యాంకు చుట్టూ ఆల్రెడీ మనం చెక్ చేసాం బ్యాంక్ ని కనెక్ట్ చేసి రోడ్లో వచ్చి అన్ని వాళ్ళని చెక్ చేయండి ఒక్క బట్టి వెపన్స్ బెల్ చావబోయే జనానికి ఆరేపీ కో స్టడీ చేయమని వన్ అవర్ లో అంతా అయిపోతుంది

చెప్తాను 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 ఆ పది కంపెనీలు ఇతని బిడావి కంపెనీలు ఒక్క నాట ఏదవా పవర్స్ ఏదవా అయపోయివరా ఆ 10 కంపెనీలు వీర కంపెనీలా అవను చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను టూ ఇయర్స్ లో లాస్ అయినట్టు సెటప్ చేసి ఆ డబ్బు మొత్తం కొట్టేశాం ఆ డబ్బంతా ఇక్కడ నేను ఈయనకే ఇచ్చాను ఇతన్ని అడగండి ఈయన అడగండి నేను ఆయనకి ఇచ్చాను డబ్బెక్కడ ఇతని అడగండి

డబ్బు ఈ బ్యాంకులోనే ఉంది ఆ సార్ ఎస్ మీ కరెన్సీ జస్ట్ కింద ఒక సీక్రెట్ లాకరు ఉంది అందులోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోస్ ఉంది నమస్కారం ఇప్పుడు చెప్పండి నేను బ్యాంకులో దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంకును అడ్డం పెట్టి కూడా దోచుకుంటున్నాను